ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం బెజ్జూర్ మండలపరిధిలోని తాళాయి గ్రామానికి గత పది రోజుల నుండి నీళ్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నామని, తాళాయి గ్రామానికి తలాపాలు పారుతున్న గోదారి తాగుటకు నీళ్లు లేవని, నది నుండి పిల్ల జెల్ల ఇంటి వాళ్ళు బిందెలతో నీళ్లు దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాణహిత నది నీళ్లు నెత్తిమీద కావళ్లతో తెచ్చుకుంటున్నామని, మిషన్ భగీరథ నీళ్లు అసలే రావడం లేదని, అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని, వేసవి కాలంలో తాగునీళ్ల గోస ఎవరికి చెప్పినా పట్టించుకునే నాథుడే లేరని, స్థానిక నాయకులకు ప్రజాప్రతినిధులకు చెప్పినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మారుమూల అటవీ ప్రాంతాలైన ఆదివాసీ గ్రామాలపై దృష్టి పెట్టాలని, వేసవి కాలంలో నీటి ఎద్దడి అరికట్టాలని, బుక్కెడు త్రాగునీళ్ల సౌకర్యం కల్పించాలని ఎన్నికల్లో మాయమాటలు చెప్పి ఓట్లు దక్కించుకుంటున్నారు నాయకులు మా బాధలు కనిపించడం లేదా అని, ఆదివాసుల గ్రామాలకు చేసిన అభివృద్ధి ఇదేనా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీళ్లు సమస్యలపై ఇప్పటికైనా సంబంధిత అధికారులు మా తాలాయి గ్రామస్తులకు మంచినీళ్ల సౌకర్యం కల్పించాలని వేడుకుంటున్నారు.
ఎనిమిది పది రోజులు అవుతాయి నీళ్ళు చుక్కలేవు. గోదావరికి పోతాను, గోదావరి నీళ్ళు తెచ్చుకుంటాను, డమ్ములు కట్టి తెచ్చుకుంటాను,
తాళాలు.
కావాలి మోస్తాను. మునుపు మోసినా కావాలి కానీ ఇప్పుడు కావాలేసి మోసే అంత లేదు తాకతు. ఇంతకుముందు మా తెచ్చినా కానీ ఇప్పుడు తెచ్చేటట్లేవు నీళ్ళు. ఇవి ఎనిమిది పది రోజులు అవుతాను సుక్కలేవు నీళ్ళు. మాకు ఎటుబట్టి నీళ్ళు అయితే రేపు ఇవాళ అయితే అందాలి.